హాయ్ ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ ముక్కోటి ఏకాదశి. అందరూ టెంపుల్స్కి వెళ్ళారా? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేము కూడా బాగా చేసుకున్నామండి. నేను కూడా టెంపుల్స్కి అంతా వెళ్ళేసి వచ్చాను. సో ఇవాళ ఇంట్లో పూజ చేసుకుండేసి మా అమ్మ వాళ్ళ ఊళ్ళో గంగమ్మకి పొంగల్ పెడతారండి. సో ఇది మామూలుగా సంక్రాంతికి అప్పుడు చేస్తారు. ఇంకే మార్గశిర మాసం స్టార్ట్ అయిపోయింది కదా, సో ఇంకా పొంగల్ పెట్టారనమాట గంగమ్మ దగ్గరికి. అంతటి ఇప్పుడు అంతటి ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, సో పొంగల్ పెట్టారనమాట. చాలా బాగుంటుందండి. ఇక్కడ చుట్టుపక్కల మొత్తం పొలాలు, అడవి ఉంటుంది. సో ఇక్కడ చిన్నప్పటి నుంచి పొంగల్ పెడతాము, బాగుంటుంది. అలాగా ఈరోజు ఈసారి మేము ఒక పొద్దున్నే పెట్టేసామన్నమాట. మామూలుగా ఈవినింగ్ అయిపోతుంది ఇక్కడికి, సో అలా పొద్దున్నే పెట్టేసాము. సో అక్కడ మామూలుగా అమ్మవారికి వాళ్ళకి నీళ్ళతో బాగా క్లీన్ చేసేసుకొని ఇంకా పసుపు కుంకుమతో అలంకరించుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ బాగుంటుందండి. ఇంత చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, అమ్మ, పెద్దమ్మ, పిన్నమ్మ, వదినలు అందరూ వస్తారు. సో జాలీగా ఉంటుందన్నమాట. పొంగళ్ళు పెడుతూ అందరూ మాట్లాడుతూ హ్యాపీగా చేస్తూ ఉంటూ చాలా బాగుంటుంది. ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందండి ఇక్కడ. చూడండి, ఇలా పొంగళ్ళు పెడతారు అందరూ. సో అక్కడ నేను కాసేపు పొంగళ్ళ దగ్గర, కాసేపు అమ్మవారి దగ్గర ఉంటూ అలా అక్కడ గడిపాను అనమాట. సో ఇంక అందరిది పొంగల్ అయిపోయినాక
పొంగళ్ళంతా అయిపోయినాక అమ్మవారికి సలిబిండి దీపాలంతా వెలిగించుకుంటాము. తర్వాత చేసిన పొంగళ్ళంతా సమర్పించుకుంటాము. కర్పూరం వెలిగించి కొబ్బరికాయలంతా కొడతాము. కొబ్బరికాయలు కొట్టి అందరూ దండం పెట్టుకున్న తర్వాత కర్పూరం కొండెక్కేంత వరకు వెయిట్ చేస్తాం కదా, ఆ వెయిట్ చేసే టైం గ్యాప్ చాలా బాగుంటుంది. అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు, జోక్స్ వేసుకుంటుంటారు, బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అక్కడ పూజ అయిపోయి అంత అయిపోయిన తర్వాత నేను ఇంటికి తట్ట తీసుకొని వచ్చేసాను. సో ఆ తర్వాత మేము ఇంకొక గుడికి వెళ్ళామన్నమాట, రామాలయానికి. సో అక్కడ ఊరు మెరవని కోసం స్వామివారు అలా అలంకరించారు. మీరు కూడా దండం పెట్టేసుకోండి.
ఇంక ఇక్కడ గర్భాలయంలో సీతారామ లక్ష్మణ హనుమాన్ సమేతంగా ఉన్నారండి. మీరు కూడా చూసి దండం పెట్టేసుకోండి.
అంతేనండి. మీరు కూడా ఎలా వైకుంఠ ఏకాదశి జరుపుకున్నారో కామెంట్ చేయండి. Bye bye, see you in next video.